మేడం మేడం నాది ఊపుతారా?
ఏంటిది ఊపేది?
నాది పట్టుకుని ఊపండి మేడం.
ఏంటిది ఊపేది? ఏం పట్టుకొని ఊపాలి?
అదే నాది పట్టుకుని ఊపుతారా అంటే.
ఏంటిది నీది పట్టుకొని ఊపేది?
అదే ఉయ్యాలి మేడం.
దున్నపోతు లెక్కున్నావు, గిది ఇట్లా ఊపుకోలేవా నువ్వు? పిలుస్తున్నావు.
అలా కాదు మేడం. అబ్బా భలే సరదాగా ఉంది మేడం, భలే ఊపుతున్నాను మేడం. మేడం మీరు ఊపుతుంటే నాకు ఏదో సమ్మగా ఉంది మేడం.
ఏం మాట్లాడుతున్నావు? ఊపమన్నా ఊపుతున్నా, అర్థమైందా?
అలా కాదు మేడం, మీరు ఊపుతుంటే నాకు ఏదోలాగా ఉంది.
మంచిగా మాట్లాడు, అర్థమైందా?
కానీ ఉయ్యాల మా ఇంటికాడ ఒకటి ఉంది పెద్దది, అక్కడ వచ్చి ఊపుతారా?
అక్కడ నేను ఎందుకు ఊపుతా? నీది ఊపమంటే ఊపుతా, లేదంటే వెళ్ళిపోతా.
అంటే అంటే అలా కాదు, మా ఇంటికాడ పెద్ద ఉయ్యాల ఉంది, ఊపుతారు మనం.
ఏం మాట్లాడుతున్నావు? నేను ఊపను, అర్థమైందా?
ఊపవా?
ఊపను.
మరి ఊపకుండా ఎందుకు వచ్చావు మరి?
దీది ఊపమని పిలిచినావు కదా నువ్వే, ఇది ఊపకుండా ఎందుకు వచ్చావు అని మాట్లాడుతున్నావు?
ఎలవమ్మ ఊరుగా, మా ఇంటికాడ పెద్ద ఉయ్యాల ఉంది ఊపుతావు అనుకున్నాను.
మీ ఇంటికి ఎందుకు వస్తారా?
ఛే, అనవసరంగా వస్తే బాగుండు, తెగ ఊపేద్దు నువ్వు ఉయ్యాల దాన్ని పట్టుకొని.
దిమాగ్ లేదా నీకు?
ఛే మిస్ అయిపోయింది. భలేగా ఉందిరా.
ఏ బ్రో ఒకసారి
చెప్పండి మేడం. ఏంటి
ఒకసారి ఇట్లా లేపుతావా పైకి?
లేపడం? మిమ్మల్ని పట్టుకుని లేపిస్తాను వెనకాల. అయ్యో బాబోయ్ చాలా మెత్తగా ఉంది. జాగ్రత్త. హలో, అది ఇంత బాగా బాగా ఎక్కుతున్నా ఈ చంటి పిల్లలు కదా.
అరే చంటి పిల్లలు అయితే పెద్ద పిల్లలు అయితే ఎక్కుతా అంటే ఎక్కిపియవని అంటే ఎక్కిపిస్తావా ఎక్కిపియవా నువ్వు?
కాదు అదే మన ఇద్దరిని ఎక్కిపిస్తా. నేను ఎక్కించడానికి ఉన్నాను కదా.
మరి నువ్వు దేనికి ఎక్కుతావు నన్ను ఎక్కిపి అంటే?
నేను అంటుంది మీరు మన ఇద్దరం కలిసి జాగ్రత్త బాగుంటుంది కదా.
నీతో నేను జాగ్రత్త, నేను ఏదో పిలిచినా నాకు ఎక్కడికి నేను ఎక్కిపోయమన్నా, నిన్ను ఎక్కమనలే.
అంటే ఏంటంటే పడిపోతారు కదా అని.
దిగు నువ్వు ఫస్ట్, దిగు దిగు ఫస్ట్ నువ్వు.
అవునా? అంటే భయపడతారని. ఏమైనా గుచ్చుకుంటుందా రాడ్డు?
అరే దిగు ఫస్ట్ నువ్వు, నన్ను ఎక్కిపియానంటే నువ్వెందుకు ఎక్కుతున్నావు?
అయ్యి బా,
దిగు.
అలా కాదు మేడం, అంటే మీకు భయం వేస్తుంది కదా అని మీరే కదా పట్టుకోమన్నారు.
నేను ఎక్కించమన్నా, నేను నాతో రమ్మనలేదు, దిగు.
అవును ఎక్కిస్తాను పదా, నేను లేపుతాను మేడం, నేను నాది లేపేస్తాను పదండి.
ఏ నేను ఈడికే ఎక్కించమన్నా. ఏది లేపే, నువ్వు దిగు ఫస్ట్.
వద్దా? మీరే కదా పిలిచారు కదా.
ఏమొద్దు, దిగు దిగులే ఫస్ట్, దిగులే దిగులే.
అయ్యి బాబా భలేగో మెత్తగున్నది. అయ్యి బాబోయ్ ఏంటి భయపడుతున్నారు?
నేను ఇట్లా ఎక్కించమన్నా, నిన్ను ఎక్కమన్నానా నిన్ను?
అంటే ఇద్దరం కలిసి మీకు భయం వేస్తుంది కదా, ఇద్దరం కలిసి ఇలా పట్టుకొని జాగ్రత్త బాగుంటుంది కదా అని.
అది దేనికి పట్టుకుంటున్నావు నువ్వు?
వద్దా?
దూరం ఉండు.
మరి ఎందుకు పిలిచారు మేడం?
ఇట్లా ఎక్కిస్తావని పిలిచా నేను, పట్టుకొని ఎక్కి నా వెనక మళ్ళీ వస్తాను.
ఏకండి అయితే. ఎక్కిస్తాను పదండి, ఎక్కిస్తాను పదండి.
ఏమో ఎక్కిన అవసరం లేదు, నేను ఎక్కుతాను.
వద్దా? ఎలవమ్మ భలే చెప్పు, వాళ్ళు ఏదో హెల్ప్ చేసేది జారిందాం అనుకున్నా.
నేను ఎక్కించావని పిలిచినా, నేను ఆడిన ముట్టుకోమని పిలిచినా, నా వెనక వాళ్ళు వస్తున్నావు.
ఊరికే ఎలవా, ఊరికే భలే చెప్పు, ఊరికే నాటకాలు చేస్తుంది.
ఏ పూరప్పు పాలుగాడు ఉన్నట్టున్నాడు.
హలో మేడం, ఏంటి ఒంటరిగా తినేస్తున్నారు? మాకు కూడా ఉందా, పెడతారా? ఏంటిది? అదేంటి వంకర తెచ్చా నాకు?
అన్న వంకరగానే ఉన్నాయి మరి,
నాది వంకర కాదు మేడం, నిలువుదే నాది. నాకు నిలువు కావాలి.
నిలువు లేవు. నేను నిలువుదా అన్న?
నిలువు లేవా? నాది నిలువిదే. మీరు మీకు పెట్టమంటే పెడతాను నిలువిది.
నాకు అవసరం లేదు, నేను తింటున్నా.
ఇంకో షాప్లో ఉన్నాయి, పెట్టమంటారా?
ఏమొద్దు,
మాట్లాడితే తినడం పనిలో ఉన్నారు మీరు.
పెట్టినా ఇచ్చినా తిను నువ్వు ఇట్లా.
అవును.
నన్ను ఎందుకు చూస్తున్నావు? ఇంకొకటి నిలువుదా అనుకుంటా.
అబ్బా భలేగా ఉన్నాయి మేడం మీకులాగా ఘాటుగా.
నన్ను ఎందుకు కలుపుతున్నావు పిచ్చానికి ఏమన్నా? తింటే తినక.
అవును, అంటే ఇంత ఒంటరిగా తింటున్నారు కదా, అదేదో మనం అక్కడ పోయి తిందామా?
నేను అక్కడ ఎందుకు వస్తా, నేను ఇక్కడ తింటున్నాను కదా.
అవునా, భలేగా ఉంది మేడం.
అబ్బా, ఎక్కడ కొన్నారు?
షాప్లో ఉన్నా.
అవునా? నాకు చెప్తే ఆ షాప్లో నేను కొంటాను కదా.
అడవి తీసుకోపో, నన్ను సతాయించకుండా.
అవునా? సరే మేడం, భలే బాగున్నా. అయితే వస్తారా?
ఏడికొచ్చేది?
అంటే ఏం కాదు, నా షాప్ చూపించారు కదా.
ఏ పోయి కొనుక్కోపో, నేను ఎందుకు వస్తా?
రండి మేడం, అటువంటి ఇంకా చాలా కొంటాను నీకు.
నాకేం అవసరం, నేను రాను పో. నాకేమొద్దు, నాకు చాలు, నువ్వు పోయి కొనుక్కోపో.
దీనికంటే పెద్దవి ఉన్నాయి మన దగ్గర.
నువ్వు తీసుకోపో పెద్ద, నాకేమొద్దు, నేను రాను పో.
వద్దా? ప్లీజ్ రండి మేడం. ఏ రా.
ఏయ్ పో.
ఏ
ఆవులప్పు కోడు పెద్ద నిలువి అనుకుంటా, ఏదో ఇస్తే తీసుకోని కాకుండా.
ఓ హలో మేడం, ఏంటి ఒంటరిగా తినేస్తున్నారు మీరే, మాకు కూడా పెడతారా?
నీకెందుకు పెడతా నేను?
ఏం లేదు, అంటే ఏంటంటే ఒంటరిగా తింటున్నారు కదా, ఏమన్నా పెడతారంటే. మాకు కూడా పెట్టచ్చుగా.
నీకెందుకు పెడతాను ఎవరు నువ్వు అసలు?
లేదు మామూలు ఫ్రెండ్ కన్నా పెట్టచ్చు, ఏమైంది?
నువ్వు నాకేమైనా ఫ్రెండా? వచ్చి పక్కన కూర్చుంది కాకుండా పెట్టమని అడుగుతున్నావు
ఇంకేంటి మేడం చెప్పండి అయితే. ఆపు.
నన్ను ఎందుకు? ఇక్కడే పడింది, ఎక్కడ పడింది ఇది?
హలో మేడం, ఏంటి తెగ నిదిగేస్తున్నారు ఏంటి, ఏమైంది?
తాళం పడ్డది, మా రూమ్ తాళం ఇక్కడ దొరకట్లేదు ఇందాక నుంచి.
అవునా? మీ తాళం పోయిందా? ఎంత ఉంటుంది కప్ప?
చిన్ననే ఉంటుంది,
అవునా, మీ కప్ప చిన్నదా? అయ్యి బాబాయ్, నాకు తాళం నేను ఎదుగుతాను, నెతకండి, భలేగా ఉంది. అయ్యి బాబాయ్, బాగానే ఉంటుంది తాళం కప్ప మీది. కాదు, మీ తాళం సైజ్ ఎంత ఉంటుంది?
చిన్నగానే ఉంటుంది, చిన్నగా తాళం ఇంత ఉంటుంది.
తాళం ఎంత ఉంటుందా? అయ్యి బాబాయ్, మా రూమ్లో ఇంత పెద్ద తాళం ఉంది, తెమ్మంటారా?
టేప్ తీసుకురాపోండి. ఎక్కడ మీ రూమ్ ఎంత దూరంలో ఉంది?
మా దూరంగా ఉంది, మీరు కూడా వస్తే ఆ తాళం పట్టుకొని మన ఇద్దరం కలిపి తిప్పేద్దాం.
సరే పదండి. దూరం అంటే ఎంత దూరం ఉంది?
చాలా దూరం ఉంటుంది కానీ నువ్వు వస్తావు కదా, మరి పెట్టాలిగా తాళం.
వస్తా, సరే పదండి.
మీ కప్పకు పెట్టచ్చా?
సరే పదండి. మా కప్పుకి ఎందుకు పెడతారండి?
నా తాళం తెచ్చి మీ కప్పకు పెడతా, నీకు అర్థమైంది?
సరే ఏదో ఒకటి చేద్దు పని.
పదరా, పదండి మేడం, ఇవాళ పెట్టడమే మీకు కావాల్సింది. దా. ఏం చేస్తున్నావు ఈ మధ్యన? ఏంటి తింటలేదు?
ఏ ఏం పనిరా మీకు?
ఏంటి ఏంటి నువ్వు మళ్ళీ నువ్వు వచ్చావేంటి మళ్ళీ?
కాదురా, మిమ్మల్ని అక్కడ వెళ్ళగొట్టిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఎందుకు వచ్చిర్రా?
మేము లవర్స్ కాబట్టి ఎక్కడికన్నా వస్తాం, మమ్మల్ని ప్రసన్నగా ప్రేమించుకోనివ్వా?
ప్రశాంతంగా ప్రేమించుకోరా, కానీ పబ్లిక్లో ఏంద్రా ఇది?
పబ్లిక్లో ఉందబ్బా, ఇది పార్క్.
పబ్లిక్ ఏముంది, ఇది మా పార్కే కాదా అసలు?
ఇది
మా వెనక నువ్వు ఎందుకు పడుతున్నావు? నీకేం అవసరం? మా ఆయమ్మ ఎందుకు తిరుగుతున్నావు నువ్వు?
ఈ పార్క్ అన్నది లవర్స్ కోసం.
మేము ఏడికి వస్తే ఆడికి ఎందుకు వస్తున్నావు?
అంటే మీరు ఇచ్చిన పైసలు సరిపోలేవు నాకు. నాకు ఇంకా
పైసలు సరిపోతే పని చేసుకో, మా వెనక పడకు,
ఇంకా పైసలు అయితే ఏదో ఒకటి చేసుకో.
నేను
అర్థమైందా?
వాళ్ళే మొన్న
ఏదైనా పని చేసుకోపో.
పడట్లేదురా నాకు. నాకు ఇప్పుడు ఏమంటారు ఇప్పుడు?
ఏమంటారంటే, వెళ్ళు అయ్యా నువ్వు వెళ్ళిపో, వేరే వాళ్ళని పట్టుకో
అంటే మీరు లవర్స్ అంటే నేను నమ్మలేకపోతున్నారా? అమ్మాయి ఏమో అట్లుంది, నువ్వేమో ఇట్లుంది.
నేను చెప్పినా కదా మొన్ననే కలర్ చూడ, నేను మనసే చూస్తాను, నాకు నచ్చి నేను ఉన్నా.
అంటే.
నీకేంది, నీకేం పని అసలుకి?
నువ్వు ఏంటయ్యా, నువ్వు
ఊకే నువ్వు వీడియోలు ఎందుకు తీస్తున్నావు అసలుకి? నాకు అర్థం కాదు. నీకేం పని? ఊకే మా అమ్మడి పడుతున్నావు.
ఎలవయ్యా, నువ్వు నన్ను ఎంటపడ్డావు.
నువ్వు వెళ్ళు అక్కడ ఫస్ట్ నుంచి.
లేక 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 ఒక అమ్మాయి వచ్చింది, లేక లేక ఒక అమ్మాయి ఇస్తుంటే నువ్వు ఇలా చేస్తా.
కాదురా, నువ్వేమో ఇంత నల్లగా ఉన్నావు, ఆమె ఏమో ఇంత తెల్లగా ఉంది.
అరే కలర్తో నీకేం పని అసలు?
అవునా బా, ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు ఆ పిల్లకి నచ్చింది, నీకేంటి బాధ?
నీకెందుకు మా అమ్మడు ఎందుకు పడుతున్నావు నువ్వు అసలుకి? వెళ్ళు.
నువ్వు నన్నేం తగులుకుంటున్నావు? నీకు నమస్కారం, వెళ్ళరా. లేక లేక ఒక పిల్ల తగిలింది.
అరే మాకే లేదురా అమ్మాయిలు, నీకెక్కడి నుంచి వస్తున్నారా?
అవునరా, నీ కర్మ, నీకు నమస్కారం రా బాబు. లేక లేక ఒక పిల్ల తగిలింది, ఇది మళ్ళీ వదిలేసింది అనుకో, నేను చెట్లు అంటే పుట్లంటే పరిగెడతాను. నువ్వు వెళ్ళు.
వాళ్ళు ఫస్ట్.
అరే ఆమె నీ మనసు చూసిందంట, ఎట్లా చూపిస్తున్నావు దాని మనసు నువ్వు?
నేను ఏదోలా చూపించాను, నేను రాత్రి చూపిస్తాను, పగలైనా చూపిస్తాను దానికి, అంతే.
అంతేనా? అంటే ఇప్పుడు వెళ్ళిపోవాలనా?
నువ్వు వెళ్ళవయ్యా బాబు, వెళ్ళు, మా ఫేసులు కాపాడొద్దు, మూసుకో.
మీరిద్దరు రియల్ లవర్స్ మీ ఇద్దరు.
లేదు అవసరం, ఇప్పుడు నీ ఎదురుకుంటే ముద్దు పెట్టాలా?
వద్దురా, ఆ దారుణాన్ని నేను చూడలేకపోతున్నా.
మరి వెళ్ళిపో, ఎందుకు వేస్ట్.
ఏ రైట్ రా.
చెప్పండి మేడం.
5 రూపాయలు.
5 రూపాయలా? ఏ 5 రూపాయలు అంత చీపా?
5 రూపాయలు. నేను ఏదైనా తక్కువకే తీసుకుంటా.
తక్కువ తీసుకుంటారా? 2 సార్లు వెళ్తే?
10 రూపాయలు.
అయ్యి బాబాయ్, 3 సార్లు వెళ్తే?
15 రూపాయలు.
అయ్యి బాబాయ్, అంత చీప్గా వస్తున్నారు మీరు.
నేనెందుకు వస్తాను?
అదే మీరంటున్నారు 5 రూపాయలు, కానీ పదండి మన అలాగే వెళ్దాం పక్కి.
పక్కకి ఎందుకు?
అంటే మీరే అన్నారు కదా 5 రూపాయలు వస్తే
అరే టాయిలెట్కి రా అని అన్నది లోపలికి.
టాయిలెట్గా. మరి ఎక్కడ ఉన్నావేంటి? టాయిలెట్కి అయితే అక్కడ ఉండాలి కానీ.
లోపల నేను ఎందుకు ఉంటా? బయటనే ఉంటా.
అవును, చైర్ వేసుకుని ఉంటారు కదా.
చీర ఎందుకు వేసుకుంటా? నేను ఈడనే ఉంటాను నేను.
అవునా, భలే భలే చెప్తున్నాను. ఇంకా నేను ఏదో అనుకున్నా 5 రూపాయలు ఇస్తాను మీరు కానీ వస్తారేమో అనుకున్నా.
నేను ఎందుకు వస్తాను రా? దిమాగ్ ఉందా నీకేమన్నా? టాయిలెట్కి వచ్చి
సరే నువ్వు టాయిలెట్ వేసుకుని వస్తా. మరి ఇలా ఎక్కడ ఉండకూడదు. 5 రూపాయలు రా, 5 రూపాయలు ఇస్తే రా, నేను చీప్ అని చెప్పకూడదు. ఎలా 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 ఎలవమ్మా, చే ఎలా ఊరికే
చీప్ అని నేను ఎందుకు చెప్పిన? 5 రూపాయలు ఇచ్చి వెళ్ళమంటే మళ్ళీ ఇచ్చిపోకుండా అవుతూనే పోతారేంద్రా? ఇడు ఏడురా
వేసుకొని వస్తావమ్మా, కంగారు ఏంటి? నువ్వు ఇక్కడే పోసేసిలా ఉన్నావు, అర్జెంట్ వచ్చేస్తుంటే ఆపి ఇట్రా ఇట్రా అంటున్నావు. ఎలా వెళ్ళవమ్మా ఓకే.
నన్ను వెళ్ళమంటారు ఎవర్రా ఈడు? పైసలు ఇవ్వకుండా పోతున్నాడు. ఏ అలా అలా ఇటు ఇటు ఇటు.
ఏంటి ఏంటి చెప్పండి మేడం, ఏంటి
కొంచెం పని ఉంది, అటు లోపలికి వస్తా.
పనా? ఏం పని?
పని ఉంది కొంచెం, వస్తే చెప్తా, వస్తా.
అయ్యి బాబోయ్, లోనకు రమ్మంటున్నారా? పదండి అయితే.
దా మరి.
అయ్యి బాబోయ్, ఏదో అనుకున్నా. ఎలా అయ్యి బాబోయ్, అయ్యి బాబోయ్, జ్యూస్ పిండేసిందిగా. తుప్పల్లోకి వెళ్తే ఏదో అనుకున్నా, ఓపిక అయిపోయింది బాబోయ్. అయ్యి బాబోయ్, అన్నిసార్లా నా వల్ల కాదు. అయ్యి బాబోయ్. Hello madam, hello.
కాదు, మీకు ఏమైనా పొలాలు ఉన్నాయా? మనం బోర్లు వేస్తాం. ఏమైనా మీ పొలంలో బోర్లు వేయమంటారా?
ఆ పొలాలు ఉన్నాయి కానీ ఎంతమంది వేసినా కానీ నీళ్ళు రావు, నీళ్ళు పడయి బోర్కి.
అవునా, నీళ్ళు పడవా? అయ్యో, మీరు ఏమనుకున్నారు? మీరు అందరూ వేరు, నేను వేరు. మన పైప్ చూసి ఎంతలా ఉందో. ఒక్కసారి బోరేసి పెట్టామనుకో కారుతూనే ఉంటాయి.
అవునా? కానీ చాలా మంది వేసారు కానీ మా పొలాలలో బోరు నీళ్ళు రావు, నీళ్ళు పడయి.
నేను వేస్తానుగా, ఏ పొలం కన్నా వేసేస్తా. మనం ఈ పొలం ఆ పొలం చూడం, బోర్ వేసాక ఒక్కసారి నీళ్ళు కారుతూనే ఉంటాయి. అప్పుడు మీరు తాగుతూనే ఉంటారు.
సరే, మా పొలం చూపిస్తాలే నీకు.
ఎక్కడ నుంచి చెప్పు నీ పొలం?
చాలా దూరం వెళ్ళాలి, అక్కడ ఉంటది.
అవునా, మీ పొలం మిమ్మల్ని చూస్తుంటేనే ఇంత అందంగా ఉన్నది, మీ పొలం ఇంకా అందంగా ఉంటుంది. వేసేస్తాను బోరు.
ఏం మాట్లాడుతున్నావు? నా గురించి ఎందుకు బోరేస్తాను పొలంకి?
బోరు అని. అయ్యో పదండి, బోర్ వేస్తాను, పట్టుకొని రండి రండి మేడం, బోర్ వేసేద్దాం. ఇవాళ బోర్ వేసిడే.
అరే చెయ్యండి పట్టుకుంటున్నారా నువ్వు బోరేయమంటే? ఏ అలా వాళ్ళు ఇటు.
ఏంటి మేడం?
5 రూపాయలు పోతున్నాయి. ఒక్కసారికి 5 రూపాయలు, 2 సార్లు 10 రూపాయలు.
ఒకసారి 5 రూపాయలా?
ఉమ్,
2 సార్లు 10 రూపాయలా? 3 సార్లకైతే 15 రూపాయలు, 4 సార్లు అయితే 20 రూపాయలు. అంత చీపా?
ఉమ్.
అంత చీపా 5 రూపాయలు?
డబ్బులు ఇచ్చేయాలి ఫస్ట్ నువ్వు.
డబ్బులు ఇచ్చి వెళ్ళండి.
ఉమ్, లోపలికి.
కట్ కట్ ఉండు ముందే నువ్వు.